Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
बोलो गजानन महाराज की, बोलो शारदा माता की, శ్రీ శారదాంబ దేవికి మాతా జననీ. శ్రీ శారదాంబ దేవికి దాసుడనై శరణు ఏతు ధరణిలో బొగుణ. ఆ దోషములని దృంచవే మాతా జననీ, దోషములన్నీ దృంచవే వాసిక జగదాంబ నీకు వందనమమ్మా. ఆ బోలో శారదా మాతాకి. శ్రీ శారదాంబ దరి దేచవే మాపై పూని మా పాట ఆలింపవే.
మాపై పోన మా పాటలాలించవే.
శ్రీ శారదాంబ దరి దేచవే
శారదాంబ దరిచేర్చవే.
భారతి నీలే బ్రతిమాలు చుంటి,
భారత నిన్నే ప్రతిమాలు చుంటే,
శారద నిన్నే స్మరించుచుంటి,
శారద నిన్నే సరించుచుంటే,
అపరాధములను క్షమించుమంటి,
అపరాధములను క్షమించుమంటే,
దాసుల దోషము తొలగించుమంటి,
దాసుల దోషము తొలగించుమంటే,
నా మొరలే ఇక హాలింపవే.
మా పొరపాటులెంచక పాలించవే, నా మురళే లాలించవే.
మా పొరపాటులంతక పాలించవే,
మా పొరపాటులెంచక పాలించవే,
నా మొరలే ఇక హాలింపవే.
నా మురళే లాలించవే.
కాళీ జనని మా కాళీ జనని,
కాళీ జననే మా కాళీ జననే,
ఏక హృదయముతో నిన్ను వేడితమ్మా,
ఏకహృదయముతో నిన్ను వేడినమ్మా,
అపరాధములను క్షమించుమమ్మా,
అపరాధములను తొలగించుమమ్మా,
దాసుల దోషము తొలగించుమమ్మా,
దాసుల దోషము తొలగించుమమ్మా,
నా మొరలే ఇక హాలింపవే.
నా పొరపాటులెంచక పాలించవే, నా మురళే లాలించవే.
బోలో శారదా మాతాకి. చంద్రహాస చరిత్ర చిందు యక్షగానము 6 భాగాల చరిత్ర. ఇప్పుడు రెండో భాగం వినిపించేవారు గ్రామం దని, మండలి Sarangapur, Nirmal జిల్లా వారిచే పులింటి లచ్చరాం, పులింటి సాగర్, గడ్డం సుదర్శన్, అమూర్తి, శేఖర్, చిన్నరాజేశ్వర్. అందుకునేవారు పులింటి సులోచన, గడ్డం వసంత, దివ్యరాణి, లక్ష్మి వారిచే రెండో భాగం వినిపిస్తున్నాం. ఈ సమయంబున నా పేరు చంద్రవాసుడను. ఈ నగరము నుంచి నాకా తల్లి లేదు, తండ్రి లేదు. నేను ఎక్కడ వెళ్ళలో నాకు దిక్కుదీము లేకుండా ఉన్న దైవమా, నేను ఏమి చెయ్యాలి? దీనదాయాలో దీనదాయాలో దీనదయాలో పరందోమదయాలు,
దినదయాలో దినదయాలో దినదయాల పరంధామ దయాలో,
దీనదయాలో పరందామదయాలు,
దినదయాల పరంధామ దయాలో,
ప్రభో ప్రభో ప్రభో
దినదయాలో దినదయాలో దినదయాల పరంధామ దయాలో,
దీనదయాలో పరందామదయాలు.
దినదయాల పరంధామ దయాలో.
అఖిలకోటి బ్రహ్మణ నాయక దీనాదయ సర్వేశ్వర దేవాది దేవ. ఆహా, నా ప్రాప్తమా? నాకు తల్లి లేదు, నాకు తండ్రి లేరు, దిక్కు లేదు, దీము లేరు, ముందు వెనుక ఎవరు లేరు. నా తల్లి నేను పుట్టకనే చనిపోయారు, నా తండ్రి చనిపోయారు. నేను ఎవరి దగ్గర జీతముందును, ఎవరి దగ్గర నన్ను పోషించేవారు?
ఓయి బాలక, నీ ఎడమ కంటి నీరు ఏలై పడుతున్నాయి, నీ కుడి కంటి నీరు కుంభ వర్షమై కురుస్తున్నది.
అవును
నీవు ఎవరు లేరని చెప్పి ఎంతో నీ మనసు చేత బాధపడుతున్నావు. మరి నీవు ఎవరు కావచ్చును? నువ్వు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చావు?
అయ్యా, మాది కేరళ. కేరళ నగరము నుంచి వచ్చాము.
నా పేరు చంద్రవాసుడు అంటారు.
కేరళ దేశం మీ నగరము, నీ పేరు చంద్రాసుడు.
అవునవును.
ఓహో, నిన్ను చూస్తేనే గాని ఒక చెంప కొడితే రుద్రము, ఒక చెంప కొడితే పాలు అన్న విధముగా ఉన్నావు. మరి నువ్వు ఏ రాక కోసం ఇక్కడికి వచ్చావు?
అయ్యా,
ఎందు నిమిత్తమై ఇక్కడికి వచ్చావు?
నాకు ఏదైనా ఒక చిన్నని పని చూయించినా నేను బ్రతికి జీవిస్తాను అని చెప్పి వచ్చానయ్యా.
అది విధమా? సరేనా, కానీ నేను ఒక రాజు కింద నేను మంత్రిని, మరి మా రాజు వద్దకు నిన్ను తీసుకొని వెళ్తాను. నీవైనా కానీ మరి అక్కడికి వచ్చి అతన్ని మెప్పించి ఒప్పించి ఓదార్చి నీవైనా అతని వద్ద కొలువు ఉంటే అతను కొలువు ఇస్తాడు. అతను కూడా మంచివాడే. పేరుకు దృష్టా మంత్రి అని పేరు వచ్చేది కానీ అతను మంచివాడే. అతని దగ్గర తీసుకువెళ్తాను, వస్తావా మరి?
వస్తున్నాను, పదండి పదండి.
సరే వెళ్దాం పదండి, వెళ్దాం పదండి.
దేవనన్ను బ్రోవా కరుణించరావా, దేవానన్ను
దేవా నన్ను బ్రావా కరుణించరావా,
నీ పదములు నే నమ్మితి దేవా,
నీ పదములు నే నమ్మితే దేవా.
దేవానన్ను బ్రోవా కరుణించరావా, దేవానన్ను
దేవా నన్ను బ్రావా కరుణించరావా.
ప్రభో ప్రభో ప్రభో.
దయాలో దిన దయాలో దిన దయాలో పరంధామ దయాలో.
కానీ మహాత్మా
స్వామి రాజోత్తమా, నీకైనా కానీ ఒక చిన్న సువార్త తీసుకొచ్చాను స్వామి.
ప్రధానులారా, ఏమి కర్తవ్యము
ఎటువంటిదనగా, ఓహో స్వామి, నీవు కోపంకు రాకుండా మా మాట శాంతము చేయి వింటానంటే నీకు చెప్తాను.
చెప్పండి.
చెప్పవాలనా స్వామి? కేరళ దేశమట, ఆ పిల్లడి పేరు చంద్రాసుడట.
ఆహా,
అతనికి దిక్కు దీము లేకుండగా అతని కానీ కష్టనిష్టంలో చేత మన నగరానికి వచ్చాడు.
లేకుండగా
ఆ బాలకుని తీసుకొని నేను వచ్చాను. మరి నీ వద్దనే మన కొలువు ఉంటే అతని కొలువు చూపించి నీవైనా అతని పొట్ట పోషణ చేసి అతనైనా కానీ సవరించండి స్వామి.
సరేను, ఆ యొక్క బాలకుణ్ణి ఇక్కడ పిలిపించండి.
బాలక
స్వామి దండము భూవర మంత్రికి మహాత్మా, దండము భూవర మంత్రికి దండము నర పంగపాల దండము నీకు. నీ అండకు జరగ వచ్చితే స్వామి రాజోత్తమా, నీ ఎండకు చేరగ వచ్చితి దండిగా రక్షించవయ్యా దయమతి తోడా.
దేవా. స్వామి మహాప్రభు, ఇదే వందనములు, ఇదే వందనములు ఆచరించువారు
బాలక చల్లగా వర్ధిల్లండి. వర్ధిల్లుమి ముద్దు బాలక, వర్ధిల్లుము ముద్దు బాలక, వర్ధిల్లుము నీవు వచ్చిన పనియును మాకు. వర్ధిల్లుము నీవు వచ్చిన పనియును మాకు. ఏది కారణమిప్పుడు అంతయు నీ పేరు ఊరు తగ వినపించో. బాలక,
మహాప్రభు.
సూర్యచంద్రాదులకు కూడా వంక ఉన్నది కానీ నీ ముఖ బింబవానికి వంక లేదు.
ఆహా
కానీ మీ యొక్క నగరమేమి?
స్వామి స్వామి స్వామి, మా నగరము కేరాలంటారు.
కేరళ నగరము. మీ జనని జనకులు
కేరాల దిపుండు అంటే నలవిభుడు.
నలవిభుడు.
నలవిభుడు మా యొక్క తండ్రి. మా తల్లి కూడా చనిపోయాది దుశీల. నిజము తండ్రి, తల్లిదండ్రులు చనిపోయినారు.
నిజమా? ఏ దేశము మీది ఎరగించు ఇప్పుడు చంద్రవాస.
చంద్రవాస
మీరు మా దేశమచ్చుట పని ఏమి నీకింకా చంద్రాస.
ఫలమయ్యా చంద్రవాస
మీరు మా దేశ,
మీరు మా దేశమా చూడ మా దేశమా చూడ
<laughs> బాలక,
మహాత్మా,
నీవైన మా నగరానికి వచ్చుట ఏమి కారణము? దాచకుండగా వేరు వేరుగా చెప్పండి.
నిజమా?
అవును
చేరాల రాజకుమారుడనేనయ్య దృష్టమంత్రి.
కేరళ రాజము రాజు నేనయ్యా దృష్టమాత్రే.
స్వామి ప్రభో ప్రభో ప్రభో,
కేరళ రాజము రాజును నేనయ్యా దృష్టమాత్రే.
ఒక్క కారణమున నిన్ను చేరవచితినయ్య దృష్టమంత్రి.
ఒక కారణముల నిన్ను చేరవచ్చితిమయ్యా దృష్టమాత్రే.
ఒక్క కారణమున నిన్ను కారణమున నిన్ను కారణ రాజోత్తమ కాని మాత్రము అనగా చిన్నని పని ఉన్నది, చిన్నని ఒక కారణము చేతనే వచ్చాను స్వామి.
బాలక, నిజమా?
చెప్తాను, నీవేది అడిగినా చెప్తాను స్వామి.
నిజమా? రాజపుత్రుడా నీవు రాను కారణమేమి రచంద్రాస?
రాజపుత్ర
రాజపుత్రుడా నీవు రాని కారణమేమి చంద్రాస?
మేమే చంద్రవాస.
వాళ్ళ రాజు కన్నను తేజవంతుడ నీవిక చంద్రాస.
నేను రాజుడ నేమిక చంద్రవాస.
వాళ్ళ రాజు వాళ్ళ రాజు
రాజు కారణమేమే రాజు కారణమేమో.
ఓయ్ బాలక,
మాట్లాడాల ప్రభుత్వమా?
నీవైనా ఇక్కడికి రాను కారణమేమిటువంటిదో దాచకుండా చెప్పండి.
ఓహో, అంటే నువ్వు రాజపుత్రుడవు.
అవును
ఇక్కడ వచ్చిన కారణమేంది? నువ్వైతే ఒక రాజుకు కుమారుడు కదా, మీరు రారాజులు నాలాంటిగా, కానీ నీ ముఖము చూసిన తేజవంతుడు లాంటిగా అగుపడుతున్నావు.
అవునవును అవును అవును
మరి మీరు ఎవరు కావచ్చును అంటున్నావు.
నిజం.
ఉన్నతమున తేజ ఉన్న ఫలంబేమి దృష్టమంత్రి,
ఉన్నంత మనకుల ఉన్న ఫలం మేమే దృశ్యమాత్రే.
నా పూర్వకరములన్నీ ఎన్ని చెప్పనేలా దృష్టమంత్రి,
ఆ పూర్వకాలము ఏమే పూర్వకాలం మేమే దృశ్యమాత్రే.
నా పూర్వకర్ములెల్లా ఎన్ని చెప్పనేలా దృష్టమంత్రి,
నా పూర్వకాలం వేల విరమను దృశ్యమాత్రే.
నా పూర్వకర్మంబులు పూర్వకర్మంబులు పూర్వ ఏ మహాత్మ
పూర్వకాలం పూర్వకాలం
ఓయి రాజబాలక,
కాని మాత్రము అనగా ఎంత తేజస్సు ఉన్నా ఎంత అందమున్నా అయ్యా, కానీ నాలోన చాలా కర్మాలున్నాయి, కర్మాలున్నాయ్యా.
ఆహా నిజమా? కర్మ కష్టములేమి కలిగేను ఏ పోడు చంద్రాస.
కర్మ కష్టములేమో కలిగేను ఎప్పుడు చంద్రవాస.
నీ మర్మమంతయు నాకు మరివేగా వినపించు చంద్రాస.
నే మర్మమెప్పుడయ్యమ మరియమ్మ తెలిపించు చంద్రవాస.
నీ మర్మ కష్టములే నీ మర్మ నీ మర్మ నీ మర్మ.
కర్మములేమి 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 ఏ మహాత్మ,
ఓయ్ రాజబాలక, నీ కష్ట సుఖాలు ఏమేవ్ వేరు వేరుగా వేరు వేరుగా చెప్పండి.
నా కర్మ నా కష్టములు, నువ్వు ఎలా పుట్టావో నీ కర్మ కష్టములేనంటున్నావా?
అవును వేరు వేరుగా చెప్పండి.
మూల నక్షత్రాన పుడమి జన్మించితి దృష్టమంత్రి,
ఏ మూల చంద్రమ పురమోగ జలమిస్తే దృశ్యమాత్రే.
మూల నక్షత్రాన పుడమి జన్మించితి దృష్టమంత్రి,
ఏ మూల లక్ష్మణ పురమున జన్మించే దృశ్యమాత్రే.
అందువలన తల్లిదండ్రులు ఇలా మరణమొందిరి దృష్టమంత్రి, అందువలన
ఆ వెలగ తల్లిదండ్రుల మరియమ్మ జలమించే దృశ్యమాత్రే.
తల్లిదండ్రులు ఇలా మరణమొందిరి దృష్టమంత్రి,
ఏ మరమ తల్లిదండ్రుల మరమోగ జలమించే దృశ్యమాత్రే.
అందువలన వందు అందువలన తల్లిదండ్రులు. ఏ మహాత్మా అయ్యా, ఓయి దృష్టామతి రాజేంద్ర, నేను మూల నక్షత్రమున పుట్టానట.
బాలక చెప్పండి.
ఆ మూల నక్షత్రాన పుడితే నా తల్లి చనిపోయాడు, నా తండ్రి నలవిభుడు కూడా చనిపోయాడు.
అవును. ఆహా.
ఇక అయ్యో ఈ పిల్లవాడు మూల నక్షత్రమున పుట్టాడు అని చెప్పి భట్టు బ్రాహ్మణులు చూసి ఆ జ్యోతిషములు చెప్పగానే నా తల్లిదండ్రులు చనిపోయారు కదా, కాబట్టి నన్ను పెంచి పెద్ద చేసిన వారెవరు?
చెప్పి
మంత్రులు, బ్రాహ్మణులు, భట్లు, వైశ్యులు, వీళ్ళందరూ అయ్యా నన్ను పెంచి పెద్ద చేశారు.
బ్రాహ్మణులు.
నేను పుట్టినది మూల నక్షత్రమున పుట్టాను తండ్రి.
నిజమా?
నిజము.
అయ్యయ్యో నీకింత ఆయాసమాచేన చంద్రహాస,
చంద్రవాస
అయ్యయ్యో నీకింత ఆయాసమాచేన చంద్రహాస,
చంద్రవాస
ఇంత ఏ అయిన పని ఏమో ఆలస్యం ఇంకేమి చంద్రహాస,
చంద్రవాస
ఎంత అయినా
అయిన పనికి ఇంకా అయిన పనికి ఇంకా అయిన పనికి ఇంకా
అయినా. ఓయ్ బాలక చంద్రహాస,
మహాత్మా,
నీవైనా చాలాగా బాధపడుచు ఖేదిస్తున్నావు.
అవును తల్లి.
ఆ యొక్క శ్రీలక్ష్మీదేవి తల్లి అన్నము పెట్టిన వాడే తల్లిదండ్రులతో సంభావం అని చెప్పి ఇప్పటిదాకా బ్రతికానంటున్నావు. ఓయ్, నాకైనా ఏక కుమారుడు ఏక కుమార్తె. నా యొక్క కుమారులలో ఒక నీవు కూడా ఒక కుమారుడు లాంటిగా నీవు, ఎందుకంటే మా యొక్క రాజధర్మము కదా, నీవు కూడా రాజువే కదా, ఒక రాజుకు పుట్టిన వాడవు కాబట్టి నిన్నైనా కానీ నా కుమారును భక్తుగా చూస్తాను. మీకు ఎటువంటి వేషము లేకుండా ఎటువంటి కొరత లేకుండా మా వద్ద ఉండండి.
రాజ్యము, ఈ రాజ్యములో ఉండండి, నీకు రాజ్య పరిపాలన కూడా రాను రాను ఇస్తాను అంటే, కానీ నా రాజ్యము శత్రులు రాజ్యము చేకొని రేపోడు దృష్టమంత్రి.
అవును
ఏ చంద్రరాజము చేకొనుడే పొడ దృష్టమాత్రే.
శత్రులు రాజ్యము చేకొని రాపోడు దృష్టమంత్రి.
ఏ చంద్రుడు రాజము చేకొనుడే పొడ దృష్టమాత్రే.
వారు దాత్రి నెలుతూ నన్ను తగ వెళ్ళగొట్టిరి దృష్టమంత్రి.
ఏ తలగల కొట్టెరే దృష్టమాత్రే.
వారు దాత్రి నెలుచు నన్ను తగ ఎల్లగొట్టిరి దృష్టమంత్రి.
ఏ తలగల కొట్టెరే దృష్టమాత్రే.
వాళ్ళు దాత్రి నెలుచు నన్ను దాత్రి నెలుచు నన్ను దాత్రి. ఏ మహాత్మా
బాలక బాలక
కానీ మాత్రము అయ్యా, శత్రువులు అంటే మా గ్రామస్థలిలో కేరళ దేశములో మా పాలివారలు మా రాజ్యము గైకొన్నారు. రాజ్యము గైకొని నువ్వు ఇక్కడ బ్రతికేది లేదు, ఎక్కడన్నా వెళ్ళిపో అంటే నీ వద్దకు వచ్చాను. వాళ్ళైనా ఇప్పుడు రాజ్యమేలుతున్నారు. అయ్యా, నీ కొడుకులలో కొడుకులను, నీ బిడ్డలలో బిడ్డను, అయ్యా మీరు ఏ ఉద్యోగం ఇచ్చినా నేను పని చేసేందుకే వచ్చాను స్వామి.
నిజమా? ఇన్నల్లు ఎచ్చట ఉన్నావు నీవురా చంద్రహాస,
ఎన్నెల్లో ఎచ్చట ఉన్నావు నీవేట చంద్రవాస.
ఇన్నల్లు ఎచ్చట ఉన్నావు నీవిక చంద్రహాస,
ఎన్నెల్లో ఎచ్చట ఉన్నావు నీవేట చంద్రవాస.
నా కన్నా పుత్రుడి రీతి పన్నుగా రాక్షింతు చంద్రహాస,
చంద్రవాస.
నా కన్నా నా కన్నా నా కన్నా ఓ బాలక,
మహాత్మా,
నాకైనా ఏక కుమారుడు అనుకున్నాను ఇన్ని రోజులు, నీవు కూడా నా కుమారుడు లాంటిగా నిన్ను రక్షించి నిన్నైనా కానీ ఇక్కడ నా గృహస్థలంలో ఉండండి, ఎటువంటి వేద భేదము లేకుండగా అనుదినమైన కానీ భోంచేస్తూ ఇక్కడ ఉండండి.
ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు?
అవును వచ్చారు.
మరి నా వద్దకైతే వచ్చి నువ్వు ఒక పని, చిన్న పని చెప్పు అంటున్నావు.
అవును
నేను పనిస్తాను, కానీ ఎక్కడ ఉన్నావు అంటున్నావా?
అవును.
విప్రగృహంబులో విడనాడి ఉంటిని దృష్టమంత్రి
దృశ్యమాత్రే.
స్వామి రాజోత్తమా రాజా రాజా,
దృశ్యమాత్రే.
నాకిప్పుడే మదిబుని ఇటకేగు దెంచితి దృశ్యమంత్రి,
ఎప్పుడు నిలబడయుంటే దృశ్యమాత్రే.
నాకిప్పుడే మదిబుని ఇటకేగు దెంచితి దృష్టమంత్రి,
ఎప్పుడు నిలబడయుంటే దృశ్యమాత్రే.
నాకిప్పుడే మదిబుని ఇప్పుడే మదిబుని ఇప్పుడే.
ఎప్పుడే మదిగోరే ఎప్పుడే మదిగోరే.
ఏ రాజమంత్రి అనగా అయ్యా, విప్రుడు అంటే బ్రాహ్మణులు, వీరందరిలో నేను కలిసి ఉన్నాను కాబట్టి వాళ్ళే నన్ను పెంచి పెద్ద చేస్తున్నారయ్యా.
బ్రాహ్మణులు.
నేను ఇక్కడ ఉన్న లాభం లేదు, ఒక రాజయోగం నా వద్దనే ఉంటానని నీ వద్దకు చేరవచ్చాను స్వామి.
నిజమా? వచ్చితే భయమేమి వాసిగా పోచింతు చంద్రహాస,
చంద్రవాస.
నువ్వు ఎచ్చటికే కాగా ఇచ్చట నుండు మీ చంద్రహాస,
ఎచ్చటకే కూడా ఏ చోట నుండు మే చంద్రవాస.
నీవు ఎచ్చట ఎచ్చట. ఆహాహా
ఏ స్వామి, ఆహా,
బాలక, నీవైనా కానీ నీ సొంత గృహం అనుకొని నీ సొంత తల్లిదండ్రుల వద్ద ఏ విధంగా ఉంటారో నీవు కూడా ఇక్కడ ఆ విధంగా ఉండి ఆటలు పాటలు ఆడుకుంటూ నా యొక్క గృహస్థలంలో ఉండండి.
ఉండి
నీకు ఎటువంటి కొరత లేకుండా చూస్తాను.
చూస్తారా?
అవును,
ఇదే వందనములు ఆచరించు వారము తండ్రి.
చల్లగా వర్ధిల్లండి.
ఏమి సైదు బ్రహ్మ ఈ తీరుగా రాసే దృష్టమంత్రి,
ఏమి చేయల బ్రహ్మ ఏ తిరుగారస దృశ్యమాత్రే.
ఏమి సైదు బ్రహ్మ ఈ తీరుగా రాసే దృష్టమంత్రి,
ఏమి చేయల బ్రహ్మ ఏ తిరుగారస దృశ్యమాత్రే.
ఈ భూమి వెములవాడ పురవాసుడే బ్రోచు దృష్టమంత్రి,
పురమయములవాడ పురవాసుడే బ్రహ్మ దృశ్యమాత్రే.
ఈ భూమి వెములవాడ పురవాసుడే బ్రోచు దృష్టమంత్రి,
పురమయములవాడ పురవాసుడే బ్రహ్మ దృశ్యమాత్రే.
ఈ భూమి వెములవాడ రాజా. స్వామి మహాప్రభు, ఈ తక్షణమున నీ గృహస్థలములే ఉండు అంటున్నావా?
ఓయి, అవును,
స్వామి, మీరు చెప్పిన ప్రకారముని ఉండువాడను.
నిజమా? సరే, ఇక్కడైనా కానీ ఆ యొక్క పంచలమృత బాలకడియాలతో భోంచేస్తూ నా యొక్క గృహస్థలంలో ఉండండి, ఎటువంటి వేషం లేకుండా చిన్నని మాట చెప్తాను.
భోంచేస్తూ చెప్పండి స్వామి.
రజబాలక నిన్ను రక్షింతు నీకేమి చింత సుగుణవంత,
రక్షించనే
ఆగో చింత సుగుణవంత, ఆగో చింత,
సుగుణవంత
ఆగో చింత సుగుణవంత.
అవచింత సుగుణవంత.
ఓ బాలక,
మహాత్మా
నీవైనా చింతింప కర్తవ్యం కాదు.
కాదు
ఇక్కడైనా కానీ చాలా సంతోషంగా ఉండండి నా యొక్క గృహస్థలంలో.
స్వామి. మహాత్మా, చింతయలను చెత్త జరితి రాక్షించో దయా ఉంచు, చింతయలను నీ చెత్త జరితి రాక్షించో దయా ఉంచు,
దయవంచ
రాక్షించో దయా ఉంచు,
రక్షించు దయవంచ
ఏ మహాత్మా!
బాలక బాలక బాలక,
కానీ ఈ సమయమున అయ్యా నాకేమి చింత చింత పెట్టుకోవద్దన్నారు కదా, చింత లేకుండా నీ గృహస్థలములో నేను ఉండవాడను స్వామి.
నిజమా? నా పుత్రులతో సాటి నయముగా నిన్ను చూసుకుందు మాది అందో. నా పుత్రులతో సాటి నా పుత్రు, నా పుత్రు, నా పుత్రు. ఆహాహా.
మహాత్మా,
బాలక, నా పుత్రుడితో సరి సమానముగా నిన్ను చూసుకుంటా, ఎటువంటి వేషం లేకుండా మీరు ఇక్కడ ఉండండిగా.
నిజమా?
అవును.
నీ పుత్రునితో సాటి నీవు చెప్పిన పని విందు మాది అందు. నీ పుత్రునితో సాటి నీవు చెప్పిన పని విందు మాది అందు, మాది అందు, మాది అందు, మాది అందు. ఏ మహాత్మా! అయ్యా, అంటే నీ పుత్రుడితో సాటి నీవు చెప్పినట్టు నేను వింటాను స్వామి.
నిజమా? వసుది శతనుడ వచ్చినందుకు నీకు పని ఇచ్చేదాను, పని నీకు ఇచ్చేదాను, పని నీకు, పని నీకు ఇచ్చేదాను. <laughs> బాలక, నీవైనా కానీ ఇక్కడ పని చేస్తూ చాలా సంతోషంగా ఉండండి.
మహాత్మా,
నీకు ఎటువంటి వేషం లేకుండా, ఎటువంటి కొరత లేకుండా ఉండండి.
నిజమా స్వామి?
అవును.
ఇంకొక మాట, తల్లిదండ్రులు అన్న తమ్ములు నాకింకా లేరు అంతే మీరు.
ఏమిటి?
తల్లిదండ్రులు అన్న తమ్ములు నాకింకా లేరు అంతా మీరు. అగోలేరు అంతా మీరు. ఏ మహాత్మా! కానీ తల్లిదండ్రులు నాకు లేని దానికి ఆపదలు ఆదుకున్న వారే తల్లి తండ్రి అంటారు. అయ్యా, నా తల్లిదండ్రులతో సమానము తండ్రి, ఈ క్షణమున నీ వద్దనే ఉంటున్నాను.
నిజమా?
ఈ రెండో భాగములో చంద్రవాసుడు దృష్టమంత్రి అనే మహారాజు వద్దకి వచ్చాడు. అతను తినని సీర తీసుకొని అక్కడ ఉంచాడు చంద్రవాసుణ్ణి. దృష్టబుద్ధి దగ్గర చంద్రవాసుడు కొలువున్నాడు. చంద్రహాస చరిత్ర చిందు యక్షగానము 6 భాగాల చరిత్ర. ఇది రెండో భాగం వినిపించాము. వినిపించిన వారు గ్రామం దాని మండల్ Sarangapur, Nirmal జిల్లా వారిచే పుల్లింటి లచ్చిరాం, పుల్లింటి సాగర్, గడ్డం సుదర్శన్, అమూర్తి, శేఖర్, చిన్నరాశ్వర్. అందుకునేవారు పులుంటి సులోచన, గడ్డం వసంత, దివ్యరాణి, లక్ష్మి. వారిచే రెండో భాగం వినిపించాం. మంగళమైతే శ్రీ మహాదేవరాజేశ్వర మంగళమైతే
శ్రీ మహాదేవరాజేశ్వర మంగళమైతే
శ్రీ రాజేశ్వర మంగళమైతే.
మహాదేవ రాజేశ్వర మంగళమైతే.
సమస్తారిష్టాంతక నమస్తే పరమేశ్వర సమస్త
విఘ్నాయక నమస్తే పరమేశ్వర.
మంగళమైతే శ్రీ మహాదేవ రాజేశ్వర మంగళమైతే.
శ్రీ మహాదేవ రాజేశ్వర మంగళమైతే.
ఓం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.